అనగనగా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు దీపు. ఆ దీపు అనే అమ్మాయి మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తుంది. చిన్న కథ ఏం కాదు, పెద్ద కథే. అండ్ తన లైఫ్లో most important story. Welcome to my pregnancy journey and Karthi birth journey series part one. ఇక మొదలెడదామా? బ్యాక్గ్రౌండ్లో ప్లే అయ్యే పిక్చర్స్కి ఇంటర్లింక్డ్గా స్టోరీ అయితే స్టార్ట్ చేస్తాను. రోజు ఒక షార్ట్ రూపంలో Pregnancy Journey షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Let's see how it works. ఇంకా ఇప్పుడైతే అలా ఒక ఐదేళ్లు వెనక్కి వెళ్ళిపోదాం రండి. అంటే twenty twenty Covid just start అయిన టైం, జనతా కర్ఫ్యూ అని చెప్పి ఒక రోజంతా Lockdown పెట్టారు కదా, ఆ రోజు తీసిన పిక్చర్స్ అనమాట ఇవి. ఎగ్జాక్ట్ గా అదే రోజున నా Pregnancy అయితే కన్ఫర్మ్ అయింది. వన్ డే కోసం పెట్టిన జనతా కర్ఫ్యూ కాస్త Lockdown గా మారి ఒక ఫైవ్ మంత్స్ హౌస్ అరెస్ట్ అయితే అయిపోయాము. చాలా చాలా టఫెస్ట్ టైం అని చెప్పొచ్చు. అసలు హాస్పిటల్స్ కి యాక్సెస్ లేదు, అంటే బయటికి వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలి ఏంటి, అసలు కంప్లీట్ Lockdown, ఎవ్వరు బయటికి కూడా రావట్లేదు ఎమర్జెన్సీ అయితే తప్ప. అప్పుడైతే మేము Pune లోనే ఉన్నాము అండ్ హోల్ ఫైవ్ మంత్స్ Pune లోనే స్టక్ అయిపోయాము. ఇది నా ఫస్ట్ Pregnancy, సో ఆబ్వియస్ గా వెరీ మచ్ ఎక్సైటెడ్. ఆ పర్మిషన్స్ ఈ పర్మిషన్స్ తీసుకొని ఫైనల్ గా ఒక Hospital కి అయితే వెళ్ళాము ఫస్ట్ స్కాన్ కోసం, అంటే లైక్ Pregnancy Confirmation స్కాన్ లాగా అనమాట. సో స్కాన్ చేసి డాక్టర్ అయితే Pregnancy కన్ఫర్మ్ చేశారు and we were so happy. నేనైతే డబల్ హ్యాపీ, ఎందుకు అని అంటే ఎస్టిమేటెడ్ డెలివరీ వచ్చేసి నవంబర్ ఫస్ట్ సెకండ్ వీక్ లో ఉండొచ్చు అన్నారు. నెక్స్ట్ ఇంకా నేను Pregnancy లో ఏమేం ఛాలెంజెస్ ఫేస్ చేశాను ఇవన్నీ మాట్లాడుకుందాం. మీరైతే స్టే ట్యూన్డ్.